హాయ్ హలో అండి, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో మనకి ఇండిపెండెంట్ హౌసెస్, అదేవిధంగా lands మరియు కమర్షియల్ ప్రాపర్టీస్ అనేవి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చాయండి. ఇందులో మనకి ఇండిపెండెంట్ హౌస్తో పాటు రెంటల్ ప్రాపర్టీ కూడా ఉన్నాయన్నమాట. మనం ఉంటూ కూడా రెంట్స్కి ఇచ్చుకోవడానికి మంచి ప్రాపర్టీస్ అండి. సో ఇవన్నీ కూడా మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్ కాబట్టి చాలా తక్కువకే సేల్కి వచ్చాయండి. కావాలంటే మీరు ఆ ఏరియాస్లో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో అయితే తెలియజేశానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. సో ఇవన్నీ కూడా మీకు చూసుకుంటే మార్కెట్ వాల్యూతో చాలా తక్కువకి సేల్కి వచ్చాయండి. సో ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకో. విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ దగ్గర మనకి యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో నూట ఆరున్నర గజాల న్యూ బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది కేవలం ముప్పై రెండు లక్షల యాభై ఒక్క వెయ్యి ఆర్పీ ప్రైస్కి అది సేల్కి వచ్చిందనమాట. న్యూ బిల్డింగ్ అనమాట అండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. చుట్టూ కూడా మనకి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ తోటి ఫ్రేమింగ్ అనేది చేయించారనమాట. సో సొంత అనేది వదిలారు. ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. సో చూడొచ్చు మనకి ఇది ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే ప్రాపర్టీ అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి ఇక్కడ చూసుకుంటే ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ అనేది ఇచ్చారనమాట. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి ఇరవై నాలుగు అడుగులు అండి, లోతు వచ్చేసరికి నలభై అడుగులు అనమాట. మొత్తంగా ఇది నూట ఆరున్నర గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. సో ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. ఎదురుగానే టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారండి కబోర్డ్ వర్క్ తోటి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. ఇది బ్యాక్ సైడ్ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. వెంటిలేషన్ పరంగా ఇక్కడ విండో కూడా ఉందన్నమాట. సో చూడొచ్చు మీరు, కబోర్డ్ వర్క్ కూడా చేయించారండి, సీలింగ్ వర్క్ కూడా చేశారనమాట. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి ఇది మనకి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా నాలుగు కిలోమీటర్ దూరం వస్తుందండి. సో మనకి ఈ ప్రాపర్టీ అనేది కేవలం ముప్పై రెండు లక్షల యాభై ఒక వెయ్యి ఆర్పీ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. అది మనకి ముప్పై మూడు అవ్వచ్చు, ముప్పై మూడున్నర అవ్వచ్చు, ముప్పై నాలుగు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. ఒకవేళ ఎవరూ లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట అండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో మనకి ఇండిపెండెంట్ హౌస్ కావాలనుకున్న వారికి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో వస్తుంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Hanuman junction prime location దగ్గర మనకి రెండు వందల యాభై మూడు గజాల బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది సర్వీస్ రోడ్డుకి చాలా దగ్గరగా వస్తుంది అనమాట ప్రాపర్టీ అనేది. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇది మనకి రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి నలభై ఒకటి అడుగులు అనమాట. లోతు వచ్చేసరికి అరవై తొమ్మిది అండి. సో కొలతల పరంగా కూడా మంచి స్క్వేర్ బిట్టే అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ అనమాట అండి. ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చింది. మెయింటెనెన్స్ చేయగా ఇలా ఉందండి. తీసుకున్న తర్వాత ఈ చెట్లన్నీ కూడా తీయించేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ వేస్తే బిల్డింగ్ అనేది చాలా బాగుంటుందండి. స్ట్రక్చర్ పరంగా ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా బాగానే ఉంటుంది అనమాట అండి ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం ముప్పై రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది అనమాట అండి. సో ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందన్నమాట. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే దీనికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్ పోరంకి ప్రైమ్ ఏరియాలో నూట ఎనిమిది గజాల జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ అనమాట అండి. ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఓల్డ్ బిల్డింగ్ అయినా ఇంకొక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ దాకా లైఫ్ ఉందన్నమాట. సో ఏరియా పరంగా కూడా మంచి ఏరియా అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనేది ఇచ్చారు. హెవీ వెహికల్స్ రావడానికి కూడా ఇబ్బంది లేకుండా ట్రాన్స్పోర్టేషన్కి కన్వీనియంట్గా ఉంటుంది అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇప్పుడు మనకి ఇది కేవలం ఇరవై తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. సో అది మనకి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. అది ముప్పై లక్షలు అవ్వచ్చు, ముప్పై ఒకటి అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ కాంపిటీటర్ ఎవరు లేకపోతే మనకి ఏ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ప్రస్తుతానికైతే మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. అంటే మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఎవరైతే బందర్ రోడ్డు ఏరియాలో మనకి తక్కువ బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ కావాలి అనుకున్న వారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. సో మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి ఇంత తక్కువకి రావన్నమాట. సో నచ్చితే చూసి తీసుకోండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి G plus one unfinished building అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది పెద్ద రోడ్లో నుంచి అయితే రెండో బిట్ వస్తుంది అనమాట. ఇది మొత్తంగా మనకి తొంభై మూడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట. సో మనకి ఇది నాలుగు అడుగుల దారిలో నుంచి అయితే లోపలికి వెళ్ళాల్సి వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ అనమాట అండి. ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చింది అనమాట. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో మనకి ఇది చూస్తున్నారు కదా మీరు, కింద కింద గ్రౌండ్ ఫ్లోర్ అనమాట అండి ఇది మనకి.
సో రెండు పోర్షన్స్ లాగా అయితే డిజైన్ చేశారనమాట. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇలా సీజ్ చేసి ఇలా ఉందండి. మనం తీసుకున్న తర్వాత మొత్తం క్లీన్ చేసుకుని పెయింటింగ్ వర్క్ అనేది చేయించుకుంటే మంచి రెంటల్ ప్రాపర్టీ అయిద్ది అనమాట ఇది. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి గ్రౌండ్ ఫ్లోర్లో. సో ఫస్ట్ ఫ్లోర్లో అని చూద్దాం మనం. అది మనకి అన్ఫినిష్డ్ అనమాట అండి. ఫస్ట్ ఫ్లోర్ అనేది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారనమాట. సో చూస్తున్నారు కదా మీరు, అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో దాదాపుగా మనకి సిక్స్టీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిందండి. గోడలన్నీ కూడా ఎత్తారు. అలానే ఇక్కడ గుమ్మాలు, కిటికీలు అన్నీ కూడా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. లోపల పార్టీషన్ వర్క్ కూడా అయిపోయిందనమాట. సో మనకి ఏంటంటే ప్లాస్టింగ్, కబోర్డ్స్ ఈ విధంగా చేయించుకోవాల్సి వస్తుందండి. యాస్టీజ్ ఇప్పుడు ఎలా ఉంది ఇలానే మనకి బ్యాంక్ వారు అనేది హ్యాండ్ ఓవర్ చేస్తారండి. మనం తీసుకున్న తర్వాత ఇవన్నీ కూడా చేయించుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకు ఒక రీజనబుల్ ప్రైస్కే సేల్కి వచ్చిందండి. మీకు కూడా అనిపిస్తే ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం ముప్పై లక్షల ఎనభై ఆరు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. అది మనకు ముప్పై ఒక లక్ష అవ్వచ్చు, ముప్పై రెండు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో కాంపిటీటర్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట అండి. సో ఎవరైతే అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్ అటువైపు మనకి ఒక హౌస్ కావాలి అనుకున్న వారికి ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. మార్కెట్ వాల్యూతో మనకి చాలా తక్కువగా వస్తుంది కాబట్టి మీరు కావాలంటే ఆ ఏరియా ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేస్తే విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది కొండపల్లి ప్రైమ్ లొకేషన్ అయితే మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట. సో మనకి ఇది అరవై ఏడున్నర గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. ఈస్ట్ ఫేసింగ్ అనమాట. మనకి కామన్ దారి ఉందండి. సో మనకి వెస్ట్ ఫేసింగ్ అనేది పెద్ద రోడ్ అనమాట. అంటే పంచాయతీ రోడ్డు అనేది వస్తుంది అనమాట అండి. రెండు వైపులా కూడా రోడ్డు ఉంది. అంటే ఫ్రంట్ సైడ్ వచ్చేది మనకి పెద్ద రోడ్డు అండి, పంచాయతీ రోడ్డు. మనకి బిల్డింగ్కి బ్యాక్ సైడ్ ఏంటంటే కామన్ రోడ్ అనేది ఉందండి, ఐదు అడుగుల రోడ్డు అనేది. సో అది యూస్ చేసుకోవచ్చు, ఇది యూస్ చేసుకోవచ్చు అనమాట అండి. సో చూస్తున్నారు కదా, సీలింగ్ వర్క్ చేయించారు, వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది చేయించారండి. సో మనకి ఇది ప్రాపర్టీ తీసుకున్న తర్వాత ఈ సామాన్లన్నీ కూడా మనకి తీసేస్తారనమాట అండి. తీసేసిన తర్వాత మనకి ప్రాపర్టీ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తారనమాట. సో ఇది మనకి కొండపల్లి ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట అండి. సో రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా ఉన్నాయన్నమాట కింద గ్రౌండ్ ఫ్లోర్లో, అదేవిధంగా పై ఫ్లోర్లో కూడా. పక్కన కూడా మనకి సందులాగా వదిలారండి బట్టలు ఆరేసుకోవడానికి, అదేవిధంగా ఏమన్నా యూజ్ చేసుకోవడానికి. బ్యాక్ సైడ్ మనకి యూటిలిటీ స్పేస్ అనమాట, వాషింగ్ మిషన్ పాయింట్, అలానే కామన్ బాత్రూమ్ ఈ విధంగా ఇచ్చారండి. సో పైకి ఎక్కడానికి మనకి ఇక్కడ ఐరన్ రైలింగ్ తోటి స్టెప్స్ అనేవి ఇచ్చారనమాట.
So ready to move house అనమాట అండి. అంతగా ఏమి వర్క్స్ కూడా లేవన్నమాట. జస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం ఇరవై నాలుగు లక్షల అరవై రెండు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఇక్కడ నుంచి మనకి బ్యాంక్ ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే వేలం పాట అది మనకి ఇరవై ఐదు లక్షలు అవ్వచ్చు, ఇరవై ఐదున్నర అవ్వచ్చు, ఇరవై ఆరు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఇది మనకి మంచి రెసిడెన్షియల్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. చుట్టూ అన్నీ కూడా మనకి మంచి ఏరియా అనమాట అండి. బిల్డింగ్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, మంచి ఏరియా అనమాట. సో రూమ్ సైజెస్ కూడా మనకి పెద్ద సైజెస్ వచ్చాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, సిక్స్ బై సిక్స్ బెడ్ వేసినా కానీ ఇంకా స్పేసెస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట. So ceiling work, wall care, కింద ఫ్లోరింగ్, టైల్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయండి. So ready to move flat అనమాట. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందన్నమాట. అస్సలు మిస్ చేసుకోమాకండి. తక్కువ బడ్జెట్లోనే మనకి హౌస్ అనేది సేల్కి వచ్చిందనమాట. విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లోనే వస్తుందండి. సో ఫ్యూచర్లో మనకి సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది సో ఇది మనకి commercial G plus two building అనమాట అండి. గన్నవరం దగ్గర ఆత్కూరు విలేజ్లో అయితే సేల్కి వచ్చిందనమాట. నూట డెబ్బై మూడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus two commercial property అనమాట అండి. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ ఫ్లోర్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ లాగా డిజైన్ చేశారు. ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో కింద మనకి కమర్షియల్ గోడౌన్స్ లాగా అయితే రెంట్స్కి ఇస్తున్నారండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. సో మనకి ఇది మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. సో చూడొచ్చు, మొత్తంగా ఇది నూట డెబ్బై మూడు గజాల దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. మంచి రెంటల్ ప్రాపర్టీ అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కే సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే మనం ఉంటూ కూడా ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కావాలి అనుకున్న వారికి ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి నార్త్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అనమాట అండి. మంచి ప్రాపర్టీ అనమాట. So ready to move flat అనమాట అండి. సో చూస్తున్నారు కదా, లోపల వీడియో కూడా ఉందన్నమాట. కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేయించారండి. కింద ఫ్లోరింగ్ అంతా టైల్ ఫినిషింగ్, కిచెన్ అంతా కూడా మనకి యూ షేప్ గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. ఇది బెడ్రూమ్ స్పేస్ అనమాట. So ready to move flat అనమాట అండి. ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం అరవై లక్షల యాభై రెండు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో అది మనకి అరవై ఒక్క లక్ష అవ్వచ్చు, అరవై రెండు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ ఉన్న మార్కెట్తో కంపేర్ చేసుకుంటే మనకి చాలా తక్కువకే సేల్కి వచ్చిందనమాట. కావాలంటే మీరు ఆ ఏరియాలో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. సో మంచి ప్రాపర్టీ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీగా నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి.
సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్ లో మనకి అరవై ఆరున్నర గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus two semi commercial building అనేది బ్యాంకాక్స్ లో సేల్కి వచ్చిందండి. ఇది మనకి సిక్స్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్ లో సేల్కి అనేది వచ్చింది అనమాట. కింద మనకి ఏదన్నా గోడౌన్స్ లాగా రెంట్కి ఇచ్చుకున్న పైన మనం ఉండటానికి కూడా మంచి ప్రాపర్టీ అనమాట అండి. కాకపోతే ఇది కొద్దిగా మనకి అన్ఫినిష్డ్ బిల్డింగ్ అనమాట. సో చూస్తున్నారు కదండి, హెవీ వెహికల్స్ రావడానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కన్వీనియంట్ గా ఉండే రోడ్స్ అనమాట అండి. మంచి క్లాస్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం ముప్పై ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి, ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి రేట్ ఇంక్రీజ్ అయినప్పుడు మనకి ఆటోమేటిక్గా ఆప్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి ఒక బిడ్ ఇంక్రిమెంట్ అనేది చేసిన తర్వాత కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద మీరు ఎంక్వైరీ చేసుకొని పర్వాలేదు అనుకుంటే ప్రాపర్టీని చూసి తీసుకోండి. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. సో ఇవన్నీ కూడా మనకి బెస్ట్ సెవెన్ ఇండిపెండెంట్ హౌసెస్ అనమాట అండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ lands గురించి మాట్లాడుకుందామండి. సో ఫస్ట్గా మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Bandar road Kanuru prime లొకేషన్లో మనకి రెండు వందల పదహారు గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. స్థలం ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. సో హెవీ వెహికల్స్ రావడానికి కూడా ట్రాన్స్పోర్టేషన్ పరంగా కన్వీనియంట్ గా ఉండే రోడ్డు అనమాట. సో బందర్ రోడ్డు కూడా చాలా దగ్గరగా వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. జై జవాన్ స్ట్రీట్ లో అయితే సేల్కి వచ్చిందండి. కొలతల పరంగా చూసుకుంటే యాభై నాలుగు ఇంటూ ముప్పై ఆరు అనమాట అండి. మొత్తంగా ఇది రెండు వందల పదహారు గజాల ల్యాండ్ అనమాట. ఇప్పుడు మనకి ఇది కేవలం నలభై ఏడు లక్షల అరవై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి అది నలభై ఎనిమిది అవచ్చు, నలభై తొమ్మిది అవచ్చు, యాభై వరకు కూడా వెళ్ళొచ్చండి. మంచి ప్రాపర్టీ అనమాట అండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే ఎవరైతే చూస్తున్నారో వారికి ఇది మంచి ప్రాపర్టీ అయిద్ది అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Bhavanipuram R T C workshop రోడ్లో మనకి ఎనిమిది వందల నలభై నాలుగు గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది ఇంతకు ముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. అప్పుడు కన్నా కూడా రేట్ అనేది చాలా తగ్గించారండి. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఈ ఈస్ట్ ఫేసింగ్ అనేది మనకి సిక్స్టీ ఫీట్ రోడ్ అనేది వస్తుందండి. అంటే మనకి కమర్షియల్ ఏరియా అనమాట ఇది. వెస్ట్ ఫేసింగ్లో డొంక రోడ్ అనమాట అండి. అంటే ఇప్పుడు ఇది ప్రెసెంట్ ఇక్కడ మీరు చూసుకుంటే రీసెంట్ గానే ఒక ఇష్యూ అనేది జరిగిందండి. ఈ ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డు ఏదైతే మనకి స్థలం ఆక్షన్కి వచ్చిందో దీని పక్కన lands అన్ని కూడా మనకి డిమాన్స్ట్రేషన్ చేశారండి. అంటే మనకి అది వేరే వాళ్ళ స్థలాని కింద అని ఆక్రమణం జరిగిందని అప్పుడు దాని గురించి కోర్టులో కేసు జరిగి మొత్తం కూడా డిమాన్స్ట్రేషన్ జరిగిందనమాట. కానీ దాని పక్కనే ఉండే ల్యాండ్ అనమాట అండి. దీని మనకి పక్కా డాక్యుమెంట్స్ తోటి ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలని ఇంట్రెస్ట్ వస్తుంటే ఒకసారి మా ఆఫీస్కి వస్తే దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేవి మీకు ప్రొవైడ్ చేస్తామండి. మీరు లీగల్గా కూడా వెరిఫికేషన్ చేసుకోవచ్చు అనమాట. దీనికి ఎటువంటి ఈ డి ఏమంటారు మనకి డిఫాల్ట్ అనేవి లేవన్నమాట అండి. డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్ టైటిల్ అనమాట. మీరు కావాలంటే మీ ద్వారా లీగల్గా వెరిఫికేషన్ అని కూడా చేసుకోవచ్చు అనమాట. మంచి ప్రాపర్టీ అండి. కమర్షియల్ ఏరియాలో అయితే సేల్కి వచ్చింది అనమాట. ఇది మనకి సిక్స్టీ ఫీట్ రోడ్ కాబట్టి ఏదన్నా గోడౌన్స్ లాగా లేదంటే అపార్ట్మెంట్ లాగా కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా మంచి ప్రాపర్టీ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు మనకి ఇది ఆర్పీ ప్రైస్ అనేది రెండు కోట్ల ఇరవై ఏడు లక్షల ఎనభై ఎనిమిది వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకు ఒక రీజనబుల్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది కొండపల్లి ఇండస్ట్రీ ఏరియాలో మనకి తొమ్మిది వందల ఏడు గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మనకి ఇంకో రెండు ప్రాపర్టీస్ కూడా ఉన్నాయన్నమాట. ఫస్ట్గా మనం ఈ తొమ్మిది వందల ఏడు గజాల గురించి మాట్లాడుకుందామండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఐడియా ఇండస్ట్రీ ఏరియా అనమాట అండి. అంటే మనకి ఒక కమర్షియల్ ఏరియా అనమాట. ఇది మనకి ఇబ్రహీంపట్నం దాటిన తర్వాత కొండపల్లి వైపు వెళ్ళేటప్పుడు ఇండస్ట్రీ ఏరియాలో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అదేవిధంగా మనకి విజయవాడ టు మైలవరం వెళ్ళే నేషనల్ హైవేకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే వస్తుంది అనమాట. అన్నీ కూడా మనకి ఇప్పుడు మనకి విజయవాడలో ఆటో నగర్ ఎలానో ఇక్కడ కొండపల్లి దగ్గర ఐడియా ఇండస్ట్రీ అనేది ఎలా అన్నమాట అండి. సో ఎవరైతే ఇండస్ట్రీ పెట్టుకోవాలి లేదంటే మనకు ఏదైనా ఫ్యాక్టరీ రన్ చేసుకోవాలి, మంచి రెంటల్ ప్రాపర్టీ కావాలి అనుకున్న వారికి ప్రాపర్టీస్ అనేవి బాగా యూజ్ అవుతాయండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం ఒక కోటి ఎనభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. సో ఇక్కడే మనకి ఇంకా రెండు ల్యాండ్స్ కూడా ఉన్నాయన్నమాట. దాని గురించి కూడా చూద్దామండి మనం ఒకసారి. సో అది మనకి పదమూడు వందల తొంభై రెండు గజాల ల్యాండ్ అనమాట అండి. ఇది మనకి నార్త్ ఈస్ట్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అనమాట. సో ఈ ల్యాండ్స్ అన్నిటి కూడా మనకి ఫార్టీ ఫీట్ రోడ్స్ అనేవి వస్తాయండి. హెవీ వెహికల్స్ వస్తాయి కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఇబ్బంది లేకుండా ఉంటాయి అనమాట. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు ఎనభై ఏడు లక్షల ఎనభై ఏడు వేల మూడు వందల రూపాయల చొప్పున సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఇక్కడ మనకి ఇంకో ల్యాండ్ కూడా ఉందన్నమాట. అది మనకి తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది గజాల ల్యాండ్ అనమాట అండి. ఇది మనకి వెస్ట్ నార్త్ రెండు రోడ్ల ఉండే కార్నర్ బిట్ అనమాట. ఇది మనకి యాభై ఐదు లక్షల ముప్పై ఎనిమిది వేల ఆరు వందల చొప్పున బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట అండి. ఇవన్నీ కూడా మనకి రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతాయి అనమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీలో మీకు ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. Vijayawada city hundred feet road పైపుల్ రోడ్లో మనకి రెండు వందల డెబ్బై రెండు గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చు మీరు.
ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డు కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే ప్రాపర్టీ అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి ఇక్కడ థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనేది వస్తుంది అనమాట. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. మంచి ప్రాపర్టీ అనమాట. ఇన్వెస్ట్మెంట్ కోసం ఎవరైతే ల్యాండ్ చూస్తాం అనుకున్న వారికి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకు ముందు కూడా బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి. అప్పుడు దాదాపుగా మనకి ఎనభై ఐదు లక్షల దాకా వచ్చిందనమాట. ఇప్పుడు మనకి ఇది కేవలం డెబ్బై మూడు లక్షల నలభై నాలుగు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. చాలా వరకు తగ్గించారండి. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ల్యాండ్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చింది. రెండు వందల డెబ్బై రెండు గజాలండి. మన కింద గోడౌన్స్ లాగా పైన రెసిడెన్షియల్ పరంగా యూజ్ చేసుకోవడానికి కూడా మంచి ప్రాపర్టీ అనమాట అండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక మంచి ల్యాండ్ కావాలి అనుకున్న వారికి ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. Vijayawada city Benz circle prime location దగ్గర పడమట డీమార్ట్ ఆపోజిట్ రోడ్లో మనకి ఈ రెండు వందల యాభై ఎనిమిది గజాల G plus one commercial building అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది ఎయిటీ ఫీట్ రోడ్ అనమాట. సో చూస్తున్నారు కదండి, మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట ఇది. సో మొత్తంగా ఇది రెండు వందల యాభై ఎనిమిది గజాలు అనమాట అండి. ఎదురు మనకి షట్టర్స్ లాగా ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ మనకి జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట. సో మంచి రెంటల్ ప్రాపర్టీ అండి. ఇక్కడ మనకి గజం వాల్యూ అనేది సుమారుగా లక్ష రూపాయల నుంచి లక్షన్నర దాకా ఉందండి. సో ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ కింద కూడా చాలా తక్కువకే ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఇప్పుడు ఈ ప్రాపర్టీ మొత్తం కలిపి రెండు కోట్ల పదిహేడు లక్షల ఎనభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది మనకి రెండు కోట్ల పద్దెనిమిది లక్షలు అవ్వచ్చు, పంతొమ్మిది అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఒక ఆఫర్ ప్రైస్ కింద ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి. అస్సలు మిస్ చేసుకోమాకండి, మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. సో బెంజ్ సర్కిల్ కూడా కేవలం ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ దూరం వస్తుందండి. పడమట డిమార్ట్ ఆపోజిట్ రోడ్లో అనేది ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. బ్యాంక్ లోన్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు సేల్కి వచ్చిందనమాట అండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ సింగ్నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి రెండు వందల ఏడున్నర గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ టూ అందమైన బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఎలివేషన్ అంతా కూడా చూడొచ్చండి, చాలా గ్రాండ్గా ఉందన్నమాట. కింద అంతా కూడా మనకి పార్కింగ్ సెల్లార్ లాగా ఇచ్చారండి.
సో ఫ్లోర్ వైజ్గా మనం చూసుకుంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ లాగా డిజైన్ అయితే చేశారనమాట. సో మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువకి ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా కేవలం ఒక కోటి యాభై ఒక్క లక్ష ముప్పై మూడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఒకవేళ కాంపిటీటర్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మనం ఉంటూ కూడా రెంట్స్కి ఇచ్చుకోవడానికి మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట అండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి.
సో
ఇవన్నీ కూడా మనకి బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చాయండి. ఇందులో మనకి ఇండిపెండెంట్ హౌసెస్, అదేవిధంగా lands మరియు అపార్ట్మెంట్ ప్లాట్స్ ఈ విధంగా అయితే సేల్కి వచ్చాయండి. ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, అదేవిధంగా మాకు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో వీటన్నిటికి కూడా బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్ ఇస్తానండి. ఓకే అండి, thank you.